Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యం పుట్నాల లడ్డు. ఎంతో హెల్తీగా ఈ లడ్డుని మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక కప్పు వరకు బియ్యం వేసుకోండి. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి సగం కప్పు పుట్నాలు పుట్నాలని కూడా కొంచెం వేయించుకోండి. కొద్దిగా వేడైన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి సగం కప్పు వరకు పల్లీలని తీసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలని కూడా ఇలా వేయించుకోండి. కొంచెం కలర్ వచ్చే వచ్చేంత వరకు వేయించుకోవాలి పల్లీలని. చూడండి, పల్లీలు వేగిపోయాయి కదా. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న బియ్యం ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేసేసుకొని మనం పొడిలాగా చేసేసుకోవాలి. ఇలా జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని సన్నం పిండిలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పిండిని మనం జల్లించుకోవాలి. పైన వచ్చిన రవ్వలాగా ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసేసి పిండిలాగా చేసుకొని మళ్ళీ జల్లించి తీసేసుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని కూడా వేసి దాన్ని కూడా ఇలా పొడిలాగా చేసేసుకోవాలి. పొడి అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి ఉంది కదా, దాంట్లో వేసేసేయండి. తర్వాత పుట్నాలని కూడా మిక్సీ జార్లో వేసేసి దాన్ని కూడా పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా సన్నం పౌడర్ లాగా చేసేసుకొని ఇది కూడా దా బియ్యం పిండిలోకి వేసేసుకోండి. బియ్యం, పల్లీలు, పుట్నాల పొడి మూడు ఒక దగ్గర వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. బియ్యం పిండి కూడా మొత్తం కలిసిపోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక కప్పు బెల్లం, తురిమిన బెల్లం ఒక కప్పు తీసుకోండి. దాంట్లోకి సగం కప్పు వాటర్ వాటర్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బెల్లంని కరిగించుకోండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే స్టెయినర్తో వడపోసుకోండి. తర్వాత కొంచెం చిక్కపడుతుంది అన్నప్పుడు, బెల్లం అనేది కొద్దిగా చిక్కపడుతుంది అన్న టైంలో మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న కలిపి పెట్టుకున్న పిండ్లు ఉన్నాయి కదా, పల్లీల పొడి, పుట్నాల పొడి, బియ్యం పిండి ఉంది కదా, అది మొత్తం వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసేయండి. తర్వాత ఒక చెంచా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి, తురిమింది. ఇలా వేసేసి మొత్తం కలిపేసేయండి. అన్నీ కలిసేటట్టు కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మన చేతికి కొంచెం కొంచెంగా నెయ్యిని అంటించుకొని మనం ఉండల్లాగా చుట్టేసుకోవాలి.
చూడండి, మనకు కావాల్సినంత సైజుగా చేసుకోవచ్చు. చిన్నగా అయినా పర్లేదు, పెద్దగా అయినా పర్లేదు. మీకు నెయ్యి ఎక్కువ ఇష్టమైతే ఎక్కువగా అంటించుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఉండలన్నింటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మీరు నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మనం బెల్లం పాకంలో పిండి వేసేటప్పుడే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు కదా. అన్ని ఉండల్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. బియ్యం పుట్నాల లడ్డు రెడీ అయిపోయింది. Thank you for watching.